Hi guys, Mahesh friends. తెలంగాణలో పాలసీ టూ థౌసండ్ నైన్టీన్ తాలూకు నోటిఫికేషన్ అనేది జారీ అవడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది పద్నాలుగు మూడు రెండు వేల పంతొమ్మిది అంటే ఈ రోజు నుంచి మనకు దరఖాస్తు అయితే ప్రారంభమైతే అవుతున్నాయి. సో ఈ యొక్క దరఖాస్తులు అనే ముగింపు తేదీ నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిది అనేది చివరి తేదీగా ఉంది. సో ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే పదహారు నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ఫలితాలు అనేవి రిలీజ్ అవుతాయంట. సో ఎగ్జామినేషన్ ఫీజు చూసినట్లయితే మనకు నాలుగు వందల రూపాయలు అనేది ఎగ్జామినేషన్ ఫీజు. అయితే ఎస్సీ కానీ ఎస్టీ కానీ అభ్యర్థులు అయినట్లయితే వారికి రెండు వందల యాభై ఐదు రెండు వందల యాభై మాత్రమే మనకు ఎగ్జామ్ ఫీజుగా ఉంది. సో మీరు టీఎస్ ఆన్లైన్లో కానీ మీ సేవా సెంటర్లో కానీ మీరు ఆన్లైన్లో మనకు ఈ యొక్క మనీ పేమెంట్ అనేది చెల్లించవచ్చు అనమాట. సో ఓకే, ఏప్రిల్ పదహారున మనకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనా. సో ఇప్పుడు ఎవరైతే మనకు పదవ తరగతి ఎగ్జామ్స్ అయితే రాయబోతున్నారో అండ్ అంతేకాకుండా గతంలో ఎవరైతే ఎగ్జామ్ అనేది రాసారో వారికి ఈ యొక్క పాలిసెట్కి అప్లై చేసుకునేందుకు అర్హత అనేది ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా. So thank you, thanks for watching this video. తప్పకుండా సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయండి. చాలామంది ఈ యొక్క నోటిఫికేషన్ కోసం వెయిటింగ్ అనేది చేస్తున్నారు తెలంగాణ నుంచి. సో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్స్లో దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you.